హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నా పేరు Sandhya. Welcome to my channel Sandhya lifestyle. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, subscribe కూడా చేసుకోండి. ఈరోజు వీడియోలో పాత బట్టలని మళ్ళీ ఎలా రీయూజ్ చేసుకోవాలో చూద్దాము. అన్ని బట్టలు కాకపోయినా అందులో కొన్నైనా మనకు యూజ్ అవుతాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది నా ఓల్డ్ టాప్ అండి. కొద్దిగా చినిగిపోయింది, కాటన్ టాప్ అది. అయితే ఇప్పుడు దాన్ని మనం ఎలా వాడుకుందామో చూద్దాము. నేనైతే ఇప్పుడు ఈ టాప్తో, ఇప్పుడు మన టీవీకి సెటప్ బాక్స్ ఉంటుంది కదా, సన్ డైరెక్ట్ సెటప్ బాక్స్ కానీ ఏదైనా, దానిపైన దుమ్ము పట్టిపోతుంది కదా, చాలా డస్ట్ వచ్చేస్తుంది. దానిపైన ఈ క్లాత్ అనేది కాటన్ క్లాత్ కదా, దానికి నేను ఇది కుడుతున్నానండి. దానికి ఇప్పుడు కుట్టడానికి ఒక క్లాత్ తీసుకోవాలి. కింది పార్ట్ ఉంది కదా, దాన్ని 2 పార్ట్స్ లాగా డివైడ్ చేసుకొని ఒక పార్ట్ తీసుకొని రెండు మడతలు ఉంటాయి కదా, అట్లా పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత మా సెటప్ బాక్స్ అయితే 8 ఇంచెస్ ఉంది, కాకపోతే ఒక ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను. 9 ఇంచెస్ అట్లా అడ్డంలో 9 ఇంచెస్ అట్లా తీసుకోవాలి. తీసుకొని అక్కడికి మార్క్ పెట్టేసుకోవాలి. అండ్ ఇప్పుడు నిలువు వచ్చేసి మాది 5 సెంటీమీటర్స్ ఉందండి. 5 సెంటీమీటర్స్ ఉంటే నేను వచ్చేసి 6 సెంటీమీటర్స్ తీసుకున్నాను, 1 సెంటీమీటర్ ఎక్స్ట్రా. ఇప్పుడు 2 సైడ్స్లో అలాగే 6 సెంటీమీటర్స్ అండ్ 9 సెంటీమీటర్స్ అట్లా తీసుకొని మంచిగా మార్క్ చేసుకోవాలి. నీట్గా మార్క్ చేసుకున్న తర్వాత దాన్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం దీన్ని స్టిచ్చింగ్ అనేది చేసుకుందాము. ఈ విధంగా ఫస్ట్ కింద టోటల్ కింది పార్ట్ ఉంటుంది కదా, దాన్ని మడత పెట్టి కుట్టేయాలండి. డైరెక్ట్ ఇట్లా కుట్టేయాలి వీడియోలో చూస్తున్నట్టు. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత రెండు మడతల్లాగా క్లాత్ వేసేసి వన్ సైడ్ ఉంటుంది కదా, ఆ వన్ సైడ్ ఇంకొక సైడ్ కూడా రెండు జాయిన్ చేసేసి మళ్ళీ కుట్టుకోవాలి. ఇట్లా కుట్టుకోవాలి. మళ్ళీ కింది సైడ్ ఉంటుంది కదా ఓపెన్, ఆ కింది సైడ్ కూడా ఓపెన్ ఉంచకుండా కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే సైడ్స్కి కట్ చేసుకొని టోటల్ ఇప్పుడు రివర్స్లో తీసేయాలండి. అది పైన పార్ట్ మాత్రం ఓపెన్గానే ఉండాలి, ఇట్లా ఉండాలన్నమాట. రివర్స్ తీసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం టీవీ సెటప్ బాక్స్కి వేసి చూద్దాం. ఇప్పుడు సెటప్ బాక్స్ ఉంది కదా, అది ఇలా డైరెక్ట్గా వేసేయడమే.
మనము వేరే విలేజెస్కి వెళ్తుంటాము, 5-6 డేస్ వెళ్ళి వచ్చేసరికి మొత్తం దుమ్ము పట్టిపోతుంది కదా. ఈ విధంగా వేసుకొని వెళ్తే వచ్చేసరికి నీట్గా ఉంటుంది. క్లాత్ ఒకసారి వాష్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఈ విధంగా కాకుండా మనం టీవీ చూస్తున్నప్పుడు, డైరెక్ట్ మనం ఇంట్లో ఉన్నప్పుడు ఓపెన్గా పైనుండి వేసుకున్నా కూడా ఓకే అండి. ఈ విధంగా కూడా వేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది. డస్ట్ అది ఇది ఎక్కువ సెటప్ బాక్స్ లోపలికి వెళ్ళి తొందరగా పాడవకుండా ఉంటుంది. డస్ట్ని కూడా క్లీన్ చేయడం చాలా కష్టం కదా. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే ఓల్డ్ నైటీ అండి. నైటీ మొత్తం పాడైపోయింది. బట్ ఇప్పుడు నేను దానితోనే డోర్ మ్యాట్స్ ఉంటాయి కదా, అవి కుడదామని అనుకుంటున్నాను. డోర్ మ్యాట్స్ మనం బయట నుండి తెచ్చుకున్నా కూడా టోటల్ దాంతోనే అన్నీ కూడా క్లీన్ చేయలేం కదా. అట్లా క్లీన్ చేస్తే అవి తొందరగా పాడైపోతాయి. ఇప్పుడు ఎక్కడైనా వాటర్ మరకలు కానీ అవన్నీ ఏమైనా పడితే వీటితో క్లీన్ చేసుకుంటే వీటిని చాలా ఈజీగా వాష్ చేసుకోవచ్చండి. బయట కొని తెచ్చిన డోర్ మ్యాట్స్ ఆరడానికి చాలా టైం తీసుకుంటుంది. అవి ఆరే టైంలో ఈ డోర్ మ్యాట్స్ని కూడా మన డోర్ దగ్గర వేసుకోవచ్చు. అండ్ చాలా నీట్గా కూడా కనిపిస్తుంది. వేరే క్లాత్స్ అట్లాంటివి వేస్తుంటాం కదా, అవి కాకుండా ఇలా కుట్టుకున్న డోర్ మ్యాట్స్ వేసుకుంటే కొంచెం నీట్గా కనిపిస్తుందండి. మిషన్ ఉంటే చాలా ఈజీగా కుట్టేయచ్చు, చాలా ఈజీ ప్రాసెస్ అండి. డోర్ మ్యాట్స్ని కుట్టడానికైతే క్లాత్ని ఇలా నేనైతే 3 మడతలు వచ్చేలాగా మడత పెట్టేశానండి. సమానంగా మడత పెట్టుకోవాలి, అప్పుడే కుట్టేటప్పుడు చాలా నీట్గా వస్తుంది కుట్టు అనేది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా సైడ్స్కి టోటల్ 4 సైడ్స్ ఉంటాయి కదండి, అదంతా కుట్టుకోవాలి. క్లాత్ ఎక్కడైనా బయటకు వచ్చినట్లయితే ఆ క్లాత్ని లోపలికి అనుకుంటూ మళ్ళీ నీట్గా కుట్టుకోవాలి. నేనైతే ఇక్కడ కొంచెం డిజైన్ లాగా రావడం కోసం ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు మన డోర్ మ్యాట్ అనేది కంప్లీట్ అయిపోయింది. నేను ముందుగానే డోర్ మ్యాట్స్ ఇలా స్టిచ్ చేసి పెట్టుకున్నానండి. ఇవన్నీ ఇప్పుడు మనం కిచెన్లో వేసుకోవచ్చు. సింకు దగ్గర ఒకటి, మనం వంట చేసేటప్పుడు నిల్చుంటాం కదా ఆ ప్లేస్లో ఒకటి, ఫ్రిడ్జ్ దగ్గర ఒకటి. ఇట్లా కిచెన్ ఎప్పుడు తడి తడిగా ఉంటుంది కదా, క్లాత్ మ్యాట్స్ వేయడం వల్ల జారకుండా ఉంటుంది అండ్ చూడడానికి కూడా చాలా క్లీన్గా కనిపిస్తుంది. ఈజీగా కూడా వాష్ చేయొచ్చండి.
మిషన్ కూడా ఓపెన్గా పెడితే మొత్తం దుమ్ము పడుతుంది. ఒక వన్ డే ఓపెన్గా ఉంచిన నెక్స్ట్ డేకి సన్నని దుమ్ములాగా అసలు మిషన్ మొత్తం ఉంటుందండి. మళ్ళీ దాన్ని క్లీన్ చేయాలి. అయితే ఓల్డ్ క్లాత్ ఉంటుంది కదా, ఇదైతే నా కుర్తీ అండి. కుర్తీ ఒక ప్లేస్లో చినిగిపోయింది, అది మళ్ళీ వేసుకోవడం కుదరదు కదా, అందుకే దాన్ని కట్ చేసేసి ఇలా మిషన్ పైన నుండి ఇలా వేసేసాను సైడ్స్కి స్టిచ్ చేసుకొని. ఈ వర్క్ మొత్తం కూడా ఒక హాఫ్ డేలో అయిపోతుందండి. ఇంకా మన బుర్రకి కొంచెం పదును పెడితే అసలు ఇంకా ఎన్నో రకాలుగా చాలా చాలా చేయొచ్చండి. ఇప్పుడు ఇది మీరు చూస్తున్నారు కదా, ఇదైతే నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవడం కోసము డోర్కి తగిలేయడానికి అని ఇలా స్టిచ్ చేశాను. దాన్ని ఇలా మడత పెట్టుకొని డోర్కి వేసేస్తే మనం ఈజీగా క్లీన్ చేసి మళ్ళీ అక్కడే వేసేయచ్చు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్లీజ్ సపోర్టింగ్ మీ అండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching అండి.